ఎక్కడున్నాం మనం? అంచుల మట్టుకు నింపారంట. ఎంత మంచి పరిచారకులు! ఇలాంటి పరిచారకులు మనకు కావాలి. చెప్తే చేసేసేవారు. దేవునికి స్తోత్రం. ఆమేన్ అంటారా? ఎక్కడ దాకా నింపారు? అంచుల నింపాలండి. నింపబడిపోవాలమ్మా, మీరు కంప్లీట్గా నింపబడిపోవాలి. మిమ్మల్ని కదిపితే బయటికి వాక్యమే అంచుల మట్టుకు నింపితే ఏమవుద్ది అన్నగారు, యేసుపాదం అన్నగారు? ఇక ఇక వాక్యం బయటికి రావాలంతే. స్తోత్రం. ఒక పిల్లోడిని అంటే ఆడు బూతులు తిడతాడు. ఎందుకని? వాడి నిండా వాడి తాత, వాడి బాబు, చెప్పండి, మేనమామ, మేనత్త తిట్రా తిట్రా తిట్టు అని నేర్పాడంట. తిడితే ఎవరు తిడతాడు? మనం వాక్యం నేర్పాలి. కదిపితే వాక్యం రావాలి. దేవునికి స్తోత్రం. అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, జస్ట్ అంతే. ఇక్కడ ఒక చోటేమో నేల మట్టుకు వంగి ఉమ్మి వేసి బురద తీసి వాడు కళ్ళకు రాసి అంతటితో సరిపెట్టమల్లా అన్నగారు మళ్ళా సిలోము వరకు సిలోయిము వరకు వెళ్ళి కడుక్కోమన్నాడు. ఇక్కడేమో అసలు ఏమీ లేదు, అప్లై రిప్లై అన్నట్టుగా. అక్కడేమో అప్లై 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 ఇంకా అప్లై. ఇక్కడేమో అప్లై రిప్లై పడింది. దేవునికి స్తోత్రం. నింపారో లేదో వాళ్ళతోనే చెప్పాడంట, మీరిప్పుడు ముంచి ఏ ఏసయ్యా అయ్యా ఏంటి బాబు ఇందాకడేదో పోయమంటే అటు నుంచి అటు పోసేవాళ్ళం కదా మేము. అటు నుంచి అటు పోయటం కాదు, ఆయన చెప్పిన దానిలో ముందు పోసి అక్కడి నుండి తీసుకుని వెళ్ళి పోయాలి. కానీ ఇప్పుడు ఏసయ్య ఎందులో పోయమన్నాడు? రాతి బాణలలో. లోపల ఇంకా కొన్ని బాణలు ఉన్నాయేమో, వెండి బాణలు ఉండుంటాయి, బంగారపు బాణలు ఉండుంటాయి. ఏమండి గారు, ఏమండి పొద్దున ఎవరు వాట్సాప్లో పెట్టారు ఎక్కడో భీమవరంలో పెళ్ళి అంట, మామూలుగా లేదు వ్యవహారం. అలాంటి పెళ్ళేమో ఈ పెళ్ళి. చూసా ఆ బాణలు అన్ని ఉండగా అన్ని ఉండగా ఏ బాణలో పోయమన్నాడు ఏసయ్య? ఆ బాణలన్నీ అక్కడ ఉన్నాయి, కానీ అవి లోపల ఉన్నాయి. లోపల ఉన్న బాణలను దేవుడు వాడుకోడు. ఆయన దృష్టిలో నీవు పడాలి, ఆయనకు అందుబాటులో నీవు ఉండాలి. ఈయనండి మా బిషప్ గారు అబ్బాయి, బిషప్ గారు అబ్బాయి అయ్యి ఉండొచ్చు, కానీ లోపల ఉంటున్నాడు అనుకో బిషప్ అవడో. ఇక్కడ ఒక అమ్మాయి వచ్చి ఊడుస్తుంది మందిరం. ఆ అమ్మాయి కొడుకుని ఎత్తుకెళ్ళిపోయి ప్రభువు ప్రవక్తనుగా చేసేసాడు, రాజుల మీద అధికారినిగా చేసేసాడు. సమూయేలేమో అధిపతి ప్రవక్త అయిపోతే, ఏలీ కుమారులేమో కార్జాలు గుండెకాయలు తింటా కూర్చున్నారంట.
తెలుసా సంగతి? నేను అంటాం కాదు, అందులో రాయబడింది. అందుబాటులో ఉండే బిడ్డలను దేవుడు వాడుకుంటాడు. నింపేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వేదో చేస్తున్నావురా చిన్నోడా, ఏం చేయట్లేదా? ఏదో ఒకటి చెయ్యి. వాళ్ళ అది ఇప్పుడు తీసేసిన పర్లా, అది తీసేయి, పర్లేదులే. ఎక్కడున్నాం మనం? అంచుల మట్టుకు నింపారు. ఏసయ్య అనలా అన్నాడా? అనలా అనలా. ఏ ఊరికే ముంచి వాక్యం చాలు, మనమేమి మల్టాయి పల్టాయి వ్యవహారాలు ఏమి చేయనక్కర లేదు. కొంతమంది ఓ హడావుడి చేసి పిస్ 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 తగ్గిపోయింది, తగ్గితే చూసుకోను చూసుకోను అన్న. ఏసన్న గారు అన్నాడు, ఏసన్న గారు అంటున్నాడు, ఒరేయ్ ఆయన స్వస్థపరచడం ఏంటి, నువ్వు టెస్టులు చేయటం ఏంటి అంటున్నాడు ఆయన. ఒక ఆయన అంటున్నాడు, వంగు లే ఇలా అను, నడుము నొప్పి తగ్గిందా, ప్రభు స్వస్థపరిచేశాడు నిన్ను అంటున్నాడు. ఒరే ప్రభువే స్వస్థపరిస్తే మళ్ళీ నువ్వేంటి మధ్యలో టెస్టింగ్లు? అడిదిప్పు కొంచెం. ఏమక్కర్లా, వాక్యాన్ని నింపండి, స్వస్థతలు జరుగుతాయి. వాక్యాన్ని నింపండి, అద్భుతాలు జరుగుతాయి. ఆయన మాట వింటమే అంతే. ఇక్కడ అద్భుతం ఎలా జరిగింది? ఆయన మాట మీరు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయి పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడ నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకు తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను గనుక ద్రాక్షారసము. అందుకే మరి ద్రాక్షారసమైన నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని, మొన్న ఎవరు అంటున్నారు, అబ్బాయి లెగ లెగ్గొడత కూర్చో, నువ్వు పెళ్లి కొడుకు అసలు లెగ్గొడత కూర్చో అన్న. మరి మనోడికి ఏమైందో తెలియదు, వాడిని లెగ్గొట్టాడు. వానిని లెగ్గొట్టు అన్నాడు అంటే వాడికి తిక్క ఇక మామూలుగా లేదు, ఇక మామూలుగా లేదు, ఇక ఆ రుచికి తట్టుకోలేకపోతున్నాడు. ఆ రుచికి తట్టుకోలేక అరే అసలు ఇది ఎక్కడ తెచ్చారా బాబు, ఎంత టేస్ట్గా ఉందంటున్నాడంట. మళ్ళా వచ్చినోడు కాదు, పెళ్ళికి వచ్చినోడు కాదు, విందు ప్రధాని మైండ్ పోయిందంతే. ఈ మర్మమంట కొంచెం తగ్గించరా, ఈ మర్మమంట చెప్పండి ఆ పరిచారకులకు తప్ప ఎవరికి? గొప్ప మాట కాదా అన్నగారు? గొప్ప మాట కాదా? కొంతమంది అనుకున్నారు ఇదే పిచ్చోళ్ళ గడ్డం పెంచుకు తిరుగుతున్నాడని. గడ్డం పెంచుకుని తిరిగే పిచ్చోడు కాదు, పరిచారకుడు. ఆయనకు మర్మం ఏంటో తెలుసు. నీళ్లు ద్రాక్షారసంగా ఎలా మారినాయో తెలుసు. ఆ రుచి ఎక్కడి నుండి వచ్చిందో తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.